హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 60 ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్రం శుభవార్త, ఇవన్నీ తగ్గింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీకు 60 ఏళ్ళు దాటాయా? అవును. ఏటీఎం కార్డు ఉందా? ఉంది. పాన్ కార్డు? అది ఉంది. ఆధార్ కార్డు? అదేం ప్రశ్న, అసలు ఆధార్ కార్డు లేని వాళ్ళు ఉంటారా? మరి సీనియర్ సిటిజన్ కార్డు అదేంటబ్బా అని అనకండి, దాని గురించి తెలుసుకోండి, వెంటనే తీసుకోండి. ఎందుకంటే అది మీ చేతిలో వజ్రాయుధం కాబట్టి. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్కి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్తుంది కాబట్టి. ఇక సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే బోలెడన్ని ప్రయోజనాలు మీ చేతిలో ఉన్నట్టే. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సేవలను నిరాటకంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సులభంగా కూడా పొందవచ్చు. ఇక వయసు ధృవీకరణకు ఆధారు, ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు చూపాల్సిన అవసరం లేకుండానే ప్రయోజనాలన్నీ మీ సొంతమవుతాయి. ఇక 2006లో అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ మెమోరాండం జారీ చేసింది. ఇక అప్పటి నుంచి ఇది అమల్లో ఉంది. ఇక ముదిమి వయసులో కన్నబిడ్డల నిరాధారణకు గురైన వారికి, ఏ ఆధారమూ లేని అనాథ వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఇక ఆర్టీసీ బస్సుల్లో కూడా లాభదాయకమే. ఇక టికెట్లు 25% రాయితీ కూడా లభిస్తుంది. దూర ప్రాంతాలవి కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసుల్లో వృద్ధులకు 2 సీట్లు రిజర్వ్ చేస్తారు. ఇక రైళ్లలో చూసుకున్నట్లయితే లోయర్ బెర్తులు. ఇక రైల్వే స్టేషన్లో వయోవృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారు వినియోగించుకునేందుకు వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుంది. ఇక 60 ఏళ్ళు దాటిన వృద్ధులు, 40 ఏళ్లు పైగా వయసుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణీలకు లోయర్ బెర్తుల రిజర్వేషన్ కేటాయింపుల్లో ప్రాధాన్యత కూడా ఉంటుంది. ఒక్కో స్లీపర్ కోచ్ల్లో 6 బెర్తులు వీరికి కేటాయిస్తారు. ఇక థర్డ్ ఏసీలో 4 బెర్తులు, సెకండ్ ఏసీలో 3 బెర్తులు రిజర్వ్ చేస్తారు. ఇక వీరిలో ఎవరు ముందుగా రిజర్వేషన్ చేసుకుంటే వారికే ఈ బెర్తులను కేటాయిస్తారు. ఇక 60 ఏళ్లు దాటిన పురుషులు, 58 ఏళ్ల దాటిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డును ప్రభుత్వం మంజూరు చేస్తుంది. ఇక దీనికోసం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి, లేదా జిల్లా దివ్యాంగులు వృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకుల కార్యాలయంలో కూడా తీసుకోవచ్చు. ఇక జిల్లా కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న రోజే కార్డును ఇస్తారు. గ్రామాల్లో ఉన్నవారికి వారంలో కార్డు మంజూరు అవుతుంది. ఇక తెలంగాణలో జిల్లా సంక్షేమాధికారి కార్యాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తుకు పాస్పోర్టు సైజు ఫోటో, వయసును నిర్ధారించేందుకు ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా తదితర ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. ఇక సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా కూడా చెల్లుబాటు అవుతుంది. ఇక ఈ కార్డు ఉన్నట్లయితే పాస్పోర్టు సేవల్లో కూడా ఫీజు తగ్గింపు. ఇక 60 ఏళ్ళు దాటిన వారికి కొత్త పాస్పోర్టు కోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఫీజులో 10% తగ్గింపు ఉంటుంది. సాధారణ పౌరులకు ఫీజు 1500 కాగా వృద్ధులకు 1350 మాత్రమే చెల్లించాలి. ఇక పాస్పోర్టు సేవా కేంద్రాలలో వృద్ధులకు ప్రత్యేకంగా టోకెన్లు జారీ చేస్తారు. ప్రాధాన్యతా క్రమంలో ప్రక్రియ వేగంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటారు.
ఇక కోర్టు కేసులకు తేదీల కేటాయింపును. ఇక సీనియర్ సిటిజన్లకు సంబంధించిన కేసుల విచారణ విషయంలో న్యాయస్థానాలు ప్రాధాన్యమిస్తాయి. వారు లేఖ రాసిన లేదా విచారణ సందర్భంగా పిటిషనర్ల తరపు న్యాయవాదులు కోరిన వారి కేసులకు ప్రత్యేక విచారణ తేదీలు కేటాయిస్తారు. ఇక బ్యాంకింగ్ సేవల్లోనూ సీనియర్ సిటిజన్స్కి వెసులుబాటు. ఇక బ్యాంకుల్లో ప్రత్యేక వరుస ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ ఉంటుంది. సర్వీసుల్లోనూ ప్రాధాన్యమిస్తారు. ఇక ఫిక్స్డ్ డిపాజిట్లపై 60 నుంచి 75 ఏళ్ల మధ్య ఉన్న వారికి ఇతరుల కంటే అదనంగా 0.5% వడ్డీ రేటు లభిస్తుంది. 80 ఏళ్లు పైబడిన వారికి 1% వడ్డీ రేటు లభిస్తుంది. కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీములో 80 ఏళ్లు పైబడిన వారికి 8.5% వడ్డీ రేటు లభిస్తుంది. 60 నుంచి 79 ఏళ్ల మధ్య ఉన్నవారికి 7.9% వడ్డీ రేటు లభిస్తుంది. కొన్ని ప్రైవేటు బ్యాంకుల్లో డెబిట్ కార్డుపై ఫీజు మినహాయింపు కూడా వర్తిస్తుంది. ఇక ఏటీఎంల ద్వారా డబ్బు తీసుకునేందుకు ఉన్న అవకాశాల పరిమితి ఇతరుల కంటే ఎక్కువగా ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకొని ఇంటి వద్దనే సేవలైతే అందిస్తారు. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకొని ఇంటి వద్దనే సేవలైతే అందిస్తారు సీనియర్ సిటిజన్స్కు. ఇక పన్ను మినహాయింపులు పాత విధానం. 60 సంవత్సరాలు పైబడిన వారికి 3 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు. అదే 80 ఏళ్ళు పైబడిన వారికి 5 లక్షల వరకు పన్ను మినహాయింపు. ఇక 3 నుంచి 5 లక్షల ఆదాయంపై 5% పన్ను 60 నుంచి 80 ఏళ్ల మధ్య ఉన్న వారికి. 5 నుంచి 10 లక్షల ఆదాయంపై 20% పన్ను కూడా ఉంటుంది. ఇక 10 లక్షలకు పైగా 30% పన్ను. ఇక ఆరోగ్య బీమా ప్రీమియంపై ఏటీసీ సెక్షన్ కింద పన్ను తగ్గింపు కూడా వర్తిస్తుంది. ఇక 60 ఏళ్లు పైబడిన వారికి 7 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు. ఇక 80 ఏళ్లు పైబడిన వారికి 10 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు. ఇక 2025-26 బడ్జెట్ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన ప్రకారం ఇక 60 ఏళ్ళు పైబడిన వారికి 12 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉండనుంది. ఇక సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో కూడా వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితి లక్షకు అయితే పెంపు. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.